హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ episode forty four. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, హోటల్ దగ్గర కార్ ఆపిన రిషి కార్ దిగి ప్రీతి సైడ్ వచ్చి తనకి హ్యాండ్ ఇస్తుంటే నో thanks అని చెప్తూ ప్రీతి అతన్ని పక్కకి నెట్టుకుంటూ కార్ నుండి దిగి అతని కోసం ఆగకుండా పార్టీ హాల్ వైపు అడుగులు వేస్తుంటే రిషి చిన్నగా నవ్వుకుని తను రెడీ అవ్వడానికి బుక్ చేసిన రూమ్కి వెళ్ళాడు. పార్టీ హాల్కి వెళ్ళి చుట్టూ చూస్తున్న ప్రీతి అడుగుల అలికిడికి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా రిషి పేరెంట్స్ రాంప్రతాప్ కన్నా నర్మద ప్రీతిని చూడగానే వారిద్దరి మొహాల్లో చిరునవ్వు వేసింది. Good evening sir, good evening madam వారిద్దరిని రెస్పెక్ట్ఫుల్గా గ్రీట్ చేసింది ప్రీతి. గుడ్ ఈవినింగ్ అమ్మా అంటూ రాంప్రతాప్ ఆప్యాయంగా బదులివ్వగా నర్మద ప్రీతి తల మీద చేయి వేసి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అంది చిరునవ్వుతూ. మీ కొడుకే నాకు ఈ డ్రెస్ తీసుకొచ్చాడని తెలిస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని మనసులో అనుకుంటూ thank you madam అని బదులిచ్చింది ప్రీతి మొహమాటంగా నవ్వుతూ. ముగ్గురు లోపలికి కదిలారు. మరోవైపు మహి రెడీ అయిపోయి రుద్ర కోసం వెయిట్ చేస్తూ గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కాసేపటికి డోర్ ఓపెన్ అవ్వడంతో తల తిప్పి చూసింది. రుద్ర లోపలికొచ్చాడు. మహిని చూడగానే ఫ్లాట్ అయిపోయాడు మరోసారి. వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు. Bottle green colour velvet long ఫ్రాక్లో ఎంతో అందంగా అద్భుతంగా కనిపిస్తుంది. డ్రెస్ ఎక్కడా కూడా తన బాడీ రివీలింగ్ లేకుండా చాలా డీసెంట్గా క్లాసీగా ఉంది. ఎలా ఉన్నాను అని మహి రుద్రను అడగాల్సిన పని లేదు. అతని రియాక్షన్ చెప్పకనే చెప్తుంది తను బాగుందని. రుద్ర మైమర్చిపోయి చూస్తుంటే బ్లష్ అవుతూ ముద్దుగా చూస్తున్న మహి రుద్ర ఒక్కసారిగా తన దగ్గర కదలడంతో టక్కున చెయ్యి అడ్డు పెట్టి ఆపడానికి ట్రై చేసింది. కానీ రుద్రని ఆపడం తన తరమా. ఆమెను హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెట్టుకుని లుకింగ్ సో ప్రెటీ అన్నాడు. క్యూట్గా నవ్వింది మహి. నేను ఇలా చూశాక పార్టీకి వెళ్ళాలని అస్సలు అనిపించడం లేదు, ఇక్కడే ఉండిపోదామా అన్నాడు మహి చెవులను పెదవులతో తాకుతూ. మహి అతని పెదవుల స్పర్శకి తలను అటు ఇటు తిప్పుతూ, వద్దు రుద్ర, నేను ఆ పార్టీ కోసం కష్టపడి రెడీ అయితే పార్టీకి వద్దంటున్నావు, వెళ్దాం, నేను అక్కడ ప్రీతిని మీట్ అవుతాను, దాంతో మాట్లాడడానికి బోలెడన్ని విషయాలున్నాయి. ఆహా, ఏం విషయాలవి? అవన్నీ సీక్రెట్స్, మా ఫ్రెండ్స్ మధ్య చాలా ఉంటాయి, మీకు చెప్పేవి కాదులే అంది మహి. ఓకే, నువ్వు మాట్లాడాలి అనుకుంటే ఫోన్లోనే మాట్లాడొచ్చు కదా. రుద్ర చెయ్యి మహి నడుముని పాముతూ గిలిగింతలు పెడుతుంటే మహి మెలికలు తిరిగిపోతూ నవ్వుని కష్టంగా ఆపుకుంటూ, రుద్ర ప్లీజ్, ఇప్పుడు నీ మూడ్ మార్చుకోకు, నిన్ను కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, నిమిషంలో నన్ను నీ కంట్రోల్లోకి తెచ్చుకుని మాయగాడివి నువ్వు అని అతని మీసం పట్టి లాగి, ప్లీజ్ మనం పార్టీకి వెళ్ళాలి అంది. నువ్వు ఇలా ముద్దుగా అడుగుతుంటే ఇంకా ముద్దొస్తున్నావు తెలుసా?
బట్ it's okay, party తర్వాత చూసుకుందాం మన సంగతి అని ఆమె పెదవులు పట్టుకుని లాగి ముందుకొచ్చిన చిట్టి పెదవుల మీద చిరు ముద్దిచ్చి ఓకేనా అన్నాడు చిలిపిగా కళ్ళెగిరేస్తూ. సిగ్గుపడుతూ చిన్నగా తలూపింది మహి. అవును మహిక, అవంతితో డిన్నర్ పార్టీ కంటే అవంతికి ధీటుగా చాలా హాట్ హాట్గా రెడీ అయ్యావు, మరి ఈ పార్టీకి ఎందుకు ఇలా క్యూట్ క్యూట్గా రెడీ అయ్యావు అని అడిగాడు. అంటే ఈ పార్టీ మీ సిస్టర్ ఫ్యామిలీ వాళ్ళది కదా, ఫ్యామిలీ వాళ్ళతో పాటు పెద్ద పెద్ద బిజినెస్ అఫీషియల్స్ వస్తారు. నేను ఇప్పుడు జస్ట్ మైకని కాదు, మిస్సెస్ మైక రుద్రాన్సింహని. రుద్రాన్సింహ వైఫ్ హాట్గా ఉంది, అదిరిపోయింది అనుకోవడం కంటే అందంగా ఉంది, లక్షణంగా ఉంది అని అనుకోవడమే నాకు హ్యాపీనెస్నిస్తుంది, నా భర్తకి గౌరవాన్నిస్తుంది అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది మహి. ఆమె సమాధానానికి రుద్ర పెదవులపై గర్వంతో కూడిన చిరునవ్వు చేరింది. ముగ్ధుడైపోయి ప్రేమగా చూస్తూ తన నుదుటిన ముద్దిచ్చాడు. నిన్ను చూస్తే తింగర్లా కనిపిస్తావు, కానీ నీ వే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంటుంది, నా ఊహకి అందనంతగా. అందుకే నువ్వంటే నాకింత పిచ్చి. రుద్ర మాటలకి కన్ఫ్యూజింగ్ ఫేస్తో చూస్తూ, నువ్విప్పుడు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా అని అడిగింది మహి. రుద్ర నవ్వుతూ చూశాడు. చెప్పమంటే నవ్వుతావేంటి? అతని భుజం మీద ఒకటిచ్చింది మహి. రుద్ర ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని, you know, నీలో నాకు బాగా నచ్చేది నీ తింగర్తనమే, చాలా క్యూట్గా ఉంటావు. ఇప్పుడు చెప్పు, నేను నిన్ను తిట్టినట్టా పొగిడినట్టా? రుద్ర మాటలు మహి నోటికి తాళం వేసేసి బుగ్గల్లో సిగ్గు గులాబీలు పూయించేశాయి. హా చాలే, మాటల మాయగాడివి నువ్వు, పార్టీకి లేట్ అవుతుంది, త్వరగా వెళ్ళి బాచేసిరా అంది అతని చూపులను తప్పించుకుంటూ. ఓకే డియర్ అంటూ ఆమె నడుం గిల్లి నవ్వుకుంటూ వెళ్ళాడు రుద్ర. మహి గిలిన చోట నడుమును రుద్దుకుంటూ రుద్రవైపు చిరు కోపంగా చూసి మరుక్షణం తనలో తాను నవ్వుకుంది. అల్లరి మొగుడు ముద్దుగా అనుకుంటూ రుద్ర కోసం బ్లాక్ కలర్ క్లాసీ సూట్ తీసి బెడ్పై పెట్టేసి కిందకొచ్చింది. ఆడుకుంటున్న దియా పక్కన కూర్చుని, మామ నేను పార్టీకి వెళ్తున్నాం, నైట్ వచ్చే వరకు కొంచెం లేట్ అవుతుంది, నువ్వు తినేసి త్వరగా పడుకో అని మహి చెప్పగా అలాగే అన్నట్టుగా సన్నని నవ్వుతూ తలాడించింది దియా. ఆంటీ దియా జాగ్రత్త, తినిపించి పడుకోబెట్టండి అని చెప్పింది కిచెన్లో ఉన్న సరస్వతికి. అలాగే అమ్మా, దియా గురించి నువ్వేం కంగారు పడకు, నేనున్నాగా, నిశ్చింతగా వెళ్ళిరండి అంది. మహి చిన్నగా నవ్వి రుద్ర వస్తుండడం గమనించి తల తిప్పి చూసింది. రుద్ర మెట్లపై నుండి స్టైల్గా వస్తున్నాడు. బ్లాక్ సూట్లో సూపర్ స్మార్ట్గా అట్రాక్టింగ్గా కనిపిస్తున్నాడు. మహి కళ్ళు అతనికి అతుక్కుపోయాయి. వెంటనే వెళ్ళి అతని గట్టిగా కౌగిలించుకోవాలని కూడా అనిపించింది మహికి. తన ఆలోచనకు తనే బ్లష్ అవుతూ తలపై చిన్నగా కొట్టుకుని చూపు మరల్చుకుంది. రుద్ర దియా పక్కన కూర్చుని, బాయ్ డియర్, మేము వచ్చే వరకు నువ్వు తినేసి హాయిగా పడుకొని ఉండాలి, ఉంటావు కదూ అన్నాడు. దియా తల ఊపి రుద్ర బుగ్గపై ముద్దు పెట్టింది. నువ్వు చాలా బాగున్నావని ముద్దుతో చెప్పింది దియా అంది మహి. రుద్ర నవ్వుతూ చూసి, దియా చెప్పిందా లేదా నువ్వు చెప్పాలనుకున్నావా?
ఇండైరెక్ట్గా చెప్పే బదులు డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అంటుంటే, నిజమే దియానే చెప్పింది అంది మహి తల తిప్పి దిక్కులు చూస్తూ. అలాగా ఓకే అంటూ దియా నుదుటిన ముద్దిచ్చి బాయ్ చెప్పి రుద్ర బయటికి కదలగా బాయ్ దియా అంటే బాయ్ అని చెప్తూ రుద్ర వెనకాల కదిలింది మహి. కార్లో స్టార్ట్ అయ్యి అరగంటలో హోటల్కి చేరుకున్నారు. కార్ దిగి రుద్ర చెయ్యి అందివ్వగా మహి చెయ్యి అందుకుని చిన్నగా నవ్వి అతనితో పాటు లోపలికి అడుగులు వేసింది. గెస్ట్లతో మాట్లాడుతూ రుద్ర మహిళను గమనించిన రాంప్రతాప్ పెదవులపై చిరునవ్వు చేరింది. నర్మదా, రుద్ర వాళ్ళొచ్చారు. భర్త మాటలకు అటువైపు చూసింది నర్మద. చూడ ముచ్చటగా ఉన్న వారి జంటని చూసి ఇద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రుద్ర వాళ్ళని చూసి దగ్గరి కదిలాడు. ఎలా ఉన్నావల్లుడు? రుద్ర భుజం మీద చేయి వేస్తూ ఆప్యాయంగా అడిగాడు రాంప్రతాప్. బావున్నాను, నా భార్య మహిక అని మహిని గర్వంగా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశాడు రుద్ర. మహి చేతులు జోడించి ఇద్దరికి నమస్కరించగా నర్మద మహి వైపు చిరునవ్వుతూ మురిపంగా చూస్తూ, అమ్మాయి చాలా అందంగా ఉంది, ఇద్దరూ జంటగా చాలా బాగున్నారు. ఏ చెడు దృష్టి మీ మీద పడకుండా ఆ దేవుడు చల్లగా చూడాలి. రిషికి కూడా మహిక లాంటి అందమైన సంస్కారవంతమైన అమ్మాయి దొరకాలని కోరుకుంటున్నాను అంది. ఒకసారి రిషిని అడగండి ఆంటీ, తనకి ఇప్పటికే ఎవరైనా అమ్మాయి నచ్చుండొచ్చు అన్నాడు రుద్ర ప్రీతిని దృష్టిలో పెట్టుకుని. ఉండొచ్చు కాదు, ఉంది. రిషి ప్రేమాయణం తెలిసిన మహి స్టేజ్ దగ్గర నిలబడి ఉన్న ప్రీతిని ఓరకంట చూస్తూ మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది. రిషి గురించి బెంగలేదు రుద్ర, వాడు ఇప్పుడిప్పుడే దారిలో పడుతున్నాడు. రక్ష గురించి నాకు చాలా ఆందోళనగా ఉంది. అంత మొండిగా ఎలా మారిందో నాకు అర్థం కావడం లేదు. అజ్ఞానంతో తన జీవితాన్ని నాశనం చేసుకుంటుందేమో అని భయంగా ఉంది అన్నాడు రాంప్రతాప్ బాధగా నిట్టూరుస్తూ. రక్ష టాపిక్ రాగానే రుద్ర మోహన్లో నవ్వు మాయమై అనాసక్తిగా మారిపోయింది. అది గమనించిన మహి, అంకుల్ కంగ్రాట్స్, ఫైనల్లీ మీరు రిటైర్మెంట్ తీసుకుని పీస్ఫుల్ లైఫ్ గడపబోతున్నారు అంది. అవునమ్మా thanks అని నవ్వుతూ బదులిచ్చి స్టెప్స్ దిగుతున్న రిషిని చూసి రిషి వచ్చేశాడు అన్నాడు రాంప్రతాప్. అటువైపు తిరిగారు అందరూ. వైట్ షర్ట్ అండ్ బ్లాక్ సూట్లో మెరిసిపోతున్నాడు రిషి. అతన్ని చూడగానే ప్రీతి గుండె కొట్టుకోవడం మానేసినట్లు అనిపించింది. నోరు తెరిచేసి రెప్ప వేయకుండా రిషి వైపే చూస్తుండిపోయింది. మొదటిసారి తను రిషికి ఫ్లాట్ అయిపోవడం. ప్రీతి రియాక్షన్ చూసిన మహి వెంటనే తన దగ్గరికి వెళ్ళింది. రిషి వైపు అలా చూస్తున్న తన బెస్టిని చూసి నవ్వకుండా ఉండలేకపోయింది. ప్రీతి గడ్డం పట్టుకుని తెరిచి ఉన్న నోరు మూసేసింది. ప్రీతి తేరుకుని రిషి నుండి చూపు మరల్చి మహి వైపు చూసి చిన్నగా నవ్వింది తడబడుతూ. ఏమైంది నీకు? నువ్వు రిషిని నిజంగా ప్రేమిస్తున్నావా అని ఎగ్జైటింగ్గా అడిగింది మహి. ప్రేమించడమా? అతనిలాంటి పొగరుబోతుని ఎవరు ప్రేమిస్తారు అంది ప్రీతి. నీ నాటకాలు నా దగ్గర కాదు. మార్నింగే అన్నావు కదా స్వీట్గా బిహేవ్ చేస్తున్నాడని. తనలో చేంజ్ వచ్చింది. నువ్వు కూడా రిషిని ఇష్టపడడం మొదలుపెట్టావు, నాకు తెలుస్తుంది. ఆపవే బాబు, అతను చాలా బాగున్నాడు కానీ మేం కలిసి ఉండలేం.
అతని బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంది. నాతో ప్రేమ దోమ అని ఒక్క మాట కూడా చెప్పకుండా ఫార్వర్డ్ అవుతున్నాడు. నన్ను చాలా డామినేట్ చేస్తున్నాడు. అసలు అతని ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు. రిషి నిన్ను చూస్తున్న తీరు చూస్తే అతను ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్నాడు అనిపిస్తుంది. రుద్ర అతని దగ్గరికి వెళ్ళకపోతే డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేవాడు రిషి, ఆట పట్టిస్తూ అంది మహి. ఊరుకోవే, ఎవరైనా వింటే బాగోదు, చుట్టూ అందరున్నారు వారించింది ప్రీతి. నవ్వుతూ తనని సైడ్ నుండి హగ్ చేసుకుంది మహి. లవ్ విషయంలో నాకన్నా నీకే ఎక్కువ తెలుసు. నా లవ్ గురువు నువ్వు. రిషిని కళ్ళతో కాకుండా మనసుతో చూడు. అతని మనసేంటో నీకు తెలుస్తుంది. తను నీకు త్వరలోనే ప్రపోజ్ చేస్తాడని నాకు అనిపిస్తుంది. అతను నిన్ను ట్రూగా లవ్ చేస్తున్నాడని నీకు నమ్మకం కలిగినప్పుడే ఓకే చెయ్యి. మహి మాటలకు ఆలోచిస్తూ మౌనంగా ఉంది ప్రీతి. పార్టీ స్టార్ట్ అయింది. మహి ప్రీతి ఒక దగ్గర ఉంటే రుద్ర రిషి ఒక దగ్గర చేరారు. గెస్ట్లు అందరూ గ్రూపులుగా చేరి మాట్లాడుకోవడంలో బిజీగా ఉన్నారు. ప్రశాంతంగా సాగే పార్టీలు పెను తుఫానుల్లా ఎంటర్ అయింది రక్ష. తనని చూడగానే రుద్ర మొహం సీరియస్గా మారింది. దియాను తన నుండి లాక్కోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న రక్ష తన చుట్టూ ఉండడం కూడా రుద్ర సహించలేడు. రిషి కూడా రక్ష పార్టీకి రావడం ఇష్టం లేదు. కానీ రక్ష ఎవరూ ఇన్వైట్ చేయకపోయినా పార్టీకి వచ్చేసింది. రామ్ ప్రతాప్ అందరి ముందుకొచ్చి, good evening ladies and gentlemen, ఈ పార్టీ గల కారణం మీ అందరికీ ఇప్పటికే తెలిసుండాలి. My son Rishith Khanna నా బిజినెస్ నిర్వహించే బాధ్యతను నా నుండి తీసుకున్నాడు. ఇప్పుడు నేను రిటైర్మెంట్ తీసుకున్నాను. ఈ రెండు సంతోషకరమైన విషయాలు మీ అందరితో పంచుకోవాలని పార్టీ ఏర్పాటు చేశాను. పార్టీకి విచ్చేసి మా సంతోషంలో భాగమైన మీ అందరికీ thank you so much అని చెప్పడంతో అందరూ చప్పట్లు కొట్టి కొత్త సీఈఓగా రిషిత్ ఖన్నాను హ్యాపీగా స్వాగతించారు. Thank you so much everyone, enjoy the party అని నవ్వుతూ చెప్పాడు రిషి. డ్రింక్స్తో పార్టీ జోరుగా మొదలైంది. లైట్స్ డిమ్ అయ్యాయి. వెస్టర్న్ మ్యూజిక్ ఆన్ అయింది. గెస్ట్లందరూ తాగుతూ ఊగుతూ ఉన్నారు. రుద్రతో పాటు డ్రింక్ చేస్తున్న రిషి కళ్ళు పదే పదే ప్రీతి వైపు మళ్ళడం రుద్ర గమనిస్తూనే ఉన్నాడు. డౌటే లేదు, రిషి ప్రీతిల మధ్య సంథింగ్ సంథింగ్ మొదలైంది అని తనలో తాను అనుకుంటూ చిన్నగా నవ్వుకుని వాళ్ళని ఫ్రీగా వదిలేయడానికి మహి దగ్గర కదిలి ఆమెకు చెయ్యి అందించాడు Rudra. Come on, let's dance. డాన్సా? ఇంతమంది మధ్యలోనా? నా వల్ల కాదు, సిగ్గుపడుతూ అడ్డంగా తల ఊపింది మహి. ఏ వెళ్ళవే, ఇలాంటి ఛాన్స్లు మళ్ళీ మళ్ళీ రావు. అండ్ మీరిద్దరు బెస్ట్ కపుల్ అని అందరికీ తెలియాలిగా, ముఖ్యంగా ఆ దయ్యం రక్షకి అంది ప్రీతి మహికి మాత్రమే వినిపించేలా. ఆ మాట అన్నాక కాస్త ధైర్యం చేసింది మహి. నేనున్నాను కదా, రా. రుద్ర ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే బిడియంగానే డాన్స్ ఫ్లోర్ వైపు కదిలింది. అప్పటికే కొన్ని జంటలు ఫ్లోర్ పైకి చేరి డాన్స్ చేస్తున్నారు. రుద్ర తన బ్యూటిఫుల్ వైఫ్తో కలిసి డాన్స్ ఫ్లోర్ను ఊపేయడం స్టార్ట్ చేయడంతో అందరి కళ్ళు వాళ్ళ వైపుకి మళ్ళాయి.
రక్ష దగ్గరలో నిలబడి డ్రింక్ చేస్తూ రుద్ర మహి ఒకరికొకరు దగ్గరగా డాన్స్ చేయడం చూస్తూ ఉంది. వాళ్ళిద్దరినీ అలా చూసి జెలసీతో ఆమె గుండె మండిపోతుంది. రుద్రతో స్టెప్స్ వేస్తూ రక్ష మండుతున్న చూపులను గమనించింది మహి. ఆ దయ్యమేంటి అలా చూస్తుంది? రుద్రకి నాలాంటి అందమైన భార్య దొరికిందని కుళ్ళుకుంటున్నట్టుంది అని అనుకుంటూ ఉంటే, ఓయ్ నీలో నువ్వే ఏం మాట్లాడుకుంటున్నావు అని అడిగాడు రుద్ర. మహి చూపు మరల్చుకొని, ఏం లేదు, అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి, అసలే సూపర్ హ్యాండ్సమ్, పైగా ఇలా స్టైల్గా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, అమ్మాయిలు ఎలా చూస్తున్నారు అంది. జలసీనా నవ్వాడు రుద్ర. మరోవైపు రిషి ప్రీతి దగ్గరకు వస్తుంటే ఆమె అతన్ని తప్పించుకుని తిరుగుతూ తన ఆఫీస్ ఫ్రెండ్స్తో చేరింది. తను కావాలని తప్పించుకుంటున్న విషయం గ్రహించిన రిషి కాసేపు చూసి ఆమె దగ్గర కదిలాడు. మిస్ ప్రీతి, డాడీ పిలుస్తున్నారు అని అన్నాడు. బాస్ కాబట్టి అందరి ముందు ఏమనలేక వాళ్ళ నుండి ప్రీతి దూరంగా రాగానే రిషి ఆమెకు చేయందిస్తూ నాతో డాన్స్ చేయి అన్నాడు. ప్రీతి అతన్ని ఒక పిచ్చి చూపు చూసి, ఏమంటున్నారు మీరు? ఇక్కడ మన ఆఫీస్ అందరూ ఉన్నారు, మీ ఫ్యామిలీ ఉన్నారు, అలా ఇలా డాన్స్ చేయమని అడుగుతున్నారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని వెళ్ళబోతుంటే రిషి ఆమె చేయి పట్టుకుని హాల్ బ్యాక్ సైడ్ లాన్లోకి లాక్కెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రెండు జంటల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రక్ష ఏం చేయబోతుంది? మహికి రుద్ర గతం గురించి చెప్తుందా? మహి ఎలా రియాక్ట్ అవుతుంది? ఈ పార్టీలో ఎలాంటి షాకింగ్ సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మీ మనసుకు నచ్చే అందమైన సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.